సార్, ఇందాక మీరు మనం ఆ టాపిక్స్‌లో మాట్లాడుకుంటున్నప్పుడు మలయాళీస్ చాలా టాలెంటెడ్, అంటే చాలా అంటే అన్ని విషయాల్లో చాలా ఖచ్చితంగా ఉంటారు.
హ్మ్.
ముఖ్యంగా సినిమా అవకాశాలు చిన్నదొచ్చినా పెద్దదొచ్చినా వదులుకోరు అన్నది మాట్లాడారు. సో ఆ కోవలోకి వచ్చిన వాళ్ళే భావన గారు.
హ్మ్. హ్మ్.
తెలుగు రెండు సినిమాలు చేశారు. రెండు సినిమాలు ఆవిడ కలిసి రాలేదు.
హ్మ్. హ్మ్.
ఒకటి గోపిచంద్ గారి పక్కన ఒంటరి, రెండు కృష్ణవంశీ గారి వందో సినిమా, శ్రీకాంత్ గారి వందో సినిమా, కృష్ణవంశీ గారి డైరెక్టర్ మహాత్మా.
హ్మ్. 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 హ్మ్.
సో ఆ తర్వాత ఆవిడ మా ఓన్ లాంగ్వేజ్లో ఒక ఒక నలభై సినిమాల దాకా కంటిన్యూ చేశారు, మంచి సినిమాలు చేశారు.
హ్మ్. హ్మ్.
సో ఆవిడ మీద రేప్ అటెంప్ట్ జరిగింది అనేది ఒకటి ఇష్యూ ఉండింది బేసిక్గా.
హ్మ్.
అది అంటే ఒక పాపులారిటీ వచ్చిన తర్వాత జరిగిందా, లేకపోతే ఇండస్ట్రీకి రాకముందు జరిగిందా అనేది ఒక క్లారిటీ చాలా మందికి తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మీరు యాడ్ ఫిల్మ్ హ్మ్.
నేను ఆల్రెడీ చెప్పాను యాక్చువల్‌గా. మూడు సార్లు చెప్పాను.
ఓకే.
ఎప్పుడు ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఒకసారి చెప్పాను.
హ్మ్.
మళ్ళా మళ్ళీ ఈ మధ్యన ఒక ఎయిట్ నైన్ మంత్స్ బ్యాక్ మళ్ళీ వచ్చింది, మళ్ళీ చెప్పాను.
ఓకే.
అంటే దాని మీద కాస్టింగ్ కౌచ్ మీద కోర్టు ఏదో వేసింది, అక్కడ ఇన్వెస్టిగేట్ చేయమని.
హ్మ్. ఓకే.
అప్పుడు మోహన్ లాల్ వచ్చి అమ్మ అనే మాలాగా దాంట్లో రిజైన్ చేశారు.
హ్మ్.
ఇవి చాలా చాలా జరిగినాయి. ఆ సందర్భంలో కూడా మూడు సార్లు మాట్లాడాను భావన గురించి. మంచి actress తను.
హ్మ్.
ఇంకొక ఆయన అతను అనవసరంగా వాళ్ళ పేర్లు ఎందుకు కానీ ఇంకొక యాక్టర్ ఉన్నాడు, బిజినెస్ మ్యాన్.
హ్మ్.
అతను బాగా పైకి వస్తున్న టైంలో పైకి వచ్చాడు పైగా.
హ్మ్.
అతను వచ్చిన టైంలో అతని సినిమాలో తను యాక్ట్ చేస్తుంటే దూరంగా కూర్చుని షూటింగ్ టైంలోనూ జోకులు వేసుకుంటూ ఉండేవారు ఈ భావనను ఇంకొక అమ్మాయి.
హ్మ్. హ్మ్.
జోకులు అంటే వీడు ఎలాగ అలాగ అని చెప్పేసి అంటే అది ఆడికి అర్థమైపోయి ఈఎంఐ ఓన్ డ్రైవర్ చేతే ఇంకో ఇద్దరు ముగ్గురు చేత ఎక్కడో వెళ్తున్నప్పుడు ఆ అమ్మాయిని బ్యాట్ చేయడం కోసం మొలాస్టర్ చేసి కార్ మధ్యలో దింపేశారు
హ్మ్. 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 ఓకే.
తన్ని. అది అది చాలా పెద్ద సీన్ అది.
హ్మ్.
అది అప్పుడు తను రిపోర్ట్ చేసి చాలా పెద్ద హడావుడి చేసింది. చేసిన తర్వాత ఆడికి కొంచెం పొలిటికల్ పుల్లు డబ్బున్నవాడు, ఆ పక్కన ఆ స్టార్, అప్కమింగ్ స్టార్ అనమాట అతను.
హ్మ్. ఓకే.
ఇంత దానివల్ల అతను కూడా చాలా బాగా దెబ్బతిన్నాడు, కుంగిపోయాడు. కానీ మానిటర్గా కాదు కానీ చాలా ఇదిగా చేశారు.
హ్మ్.
ఎందుకంటే తప్పు కదా. దానికి గల కారణాలు ఇంకొక అమ్మాయి ఉంది యాక్చువల్ తన లైఫ్లోనే.
హ్మ్. హ్మ్.
సో ఆ అమ్మాయి ద్వారా ఆ అమ్మాయి కొద్దిగా హెకిల్గా మాట్లాడడం వల్ల ఈ అమ్మాయి ఇలా చేసింది, ఈ అమ్మాయి కూడా ఇలా మాట్లాడడం వల్ల అతను ఈ అమ్మాయి మీద వెంజెన్స్గా, ఆ అమ్మాయి ఓన్ డ్రైవరే, భావన ఉన్న డ్రైవరే, ఇద్దరు ముగ్గురు కలిసి చాలా అసభ్యంగా మాట్లాడి మధ్యలో కొంచెం మ్యాన్ హ్యాండిల్ చేసి ఏమేమి చేశారనేది కరెక్ట్గా అమ్మాయి ఇప్పుడు చెప్పలేదు.
ఓకే. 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 హ్మ్.
కానీ మనం యాక్చువల్గా జనరల్గా అలా కల్పించి చెప్పకూడదు కొన్ని కొన్ని.
హ్మ్. యెస్.
ఇవన్నీ ఆల్రెడీ మూడు సార్లు మాట్లాడేసాను యాక్చువల్గాను. తను రోడ్డు మీద దింపేయడం, దాని తర్వాత ఈ మధ్యన మళ్ళా బస్సులోకి వస్తే మళ్ళా మాట్లాడడం చేసి ఇన్ని జరిగినాయి.
హ్మ్. హ్మ్.
అంటే దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది, ఆ అమ్మాయి ఏదో సరదాగా మాట్లాడి ఉంటుంది కానీ ఆ అమ్మాయి క్యారెక్టర్ చాలా మంచిదనే కదా వస్తుంది.
హ్మ్. హ్మ్.
యాక్చువల్గా she doesn't have that hanky panky ఉండదు. మలయాళీస్ మేబీ వాళ్ళు గో గెటర్స్ కింద మంచి క్యారెక్టర్లు పట్టుకోవడం, అక్కడ ముందు తక్కువలో చేసి తర్వాత మీకు తమిళం వచ్చి తెలుగుకి వచ్చేటప్పటికి బాగా రేటింగ్ పెరిగిపోతారు.
హ్మ్. హ్మ్.
ఈ కీర్తి సురేష్ అందరూ కూడా అలా వచ్చిన వాళ్ళే, ఓకేనా.
హ్మ్.
తెలుగులో రెమ్యూనరేషన్ బాగుంటుందని లెక్క.
హ్మ్.
ఇంకా తెలుగుకి వచ్చారంటే సెటిల్ అయిపోయినట్టు లెక్క.
ఓకే.
సో అప్పుడు ఆ అమ్మాయి వచ్చేటప్పటికి అంత లేదు, కొంచెం కొంచెమే ఉంది.
హ్మ్.
మ్యాక్సిమం మీనా వచ్చింది, మీనా ఆల్మోస్ట్ తమిళ అమ్మాయి కింద లెక్క, ఎందుకంటే మెడ్రాస్లో పెరిగారు.
హ్మ్.
వీళ్ళందరూ కూడా మెడ్రాస్లో పెరుగుతారు, వాళ్ళందరూ తమిళ బాగా మాట్లాడతారు.
హ్మ్.
ఒకటి వచ్చి ఎడ్యుకేషన్ ఎక్కువ ఉండే స్టేట్ ఏంటి, God's own country Kerala.
హ్మ్.
ఈ సినిమాలోకి వచ్చేవాళ్ళు అది ఎంత పాలిష్డ్ ఇంగ్లీష్ మాట్లాడినా మాట్లాడకపోయినా వాళ్ళకి మలయాళం, ఇంగ్లీషు, హిందీ కూడా వస్తుంది.
హ్మ్. హ్మ్.
That is the plus point for Malayalis యాక్చువల్గా.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఎవరు ఏదో పరంగా దుబాయ్ వెళ్ళటం, అక్కడ వర్క్ చేయటం, ఇవన్నీ రిలేటెడ్ టు, ప్లస్ అక్కడ అన్ని క్యాస్ట్లు కరెక్ట్గా ఉంటారు.
హ్మ్.
సారీ, అన్ని రిలీజియన్స్.
హ్మ్.
ముస్లిమ్స్ ఎంతమంది ఉంటారు, క్రిస్టియన్స్ ఎంతమంది ఉంటారు, వాళ్ళు కొంచెం ఎక్కువ ఉన్నా కూడా హిందూస్ ఎంతమంది ఉంటారు, మూడు కనిపించే.
హ్మ్.
అందుకనే గాడ్స్ ఓన్ కంట్రీ అంటారు.
హ్మ్.
అంత అందమైన గ్రీన్స్లో మీకు అవన్నీ కనబడుతూ ఉంటాయి.
హ్మ్.
మీకు అర్థమైందా? వీళ్ళ ముగ్గురు కూడా లోపల వాళ్ళకి ఏమన్నా రాగద్వేషాలు ఉంటే ఉండొచ్చు, కానీ బయట అందరూ కలిసే ఉంటారు.
హ్మ్. ఓకే.
మీకు అర్థమైందా? నేను మలయాళం సినిమా మలయాళం బ్యాక్గ్రౌండ్లో టైం తీశాను, తీసినప్పుడు అక్కడే తీశాను అల్లపీలో.
హ్మ్. హ్మ్.
అక్కడ అందరూ ఒకటి ఒకటి ఏమన్నా ఒక విషయం వస్తే క్రిస్టియన్ ఫాదర్ వస్తాడు, రోమన్ క్యాథలిక్ ఫాదరు, ఇవన్నీ కామన్ అక్కడ.
హ్మ్. ఓకే.
మన సినిమాలో అవి ఉండవు.
హ్మ్.
మన సినిమాలో మ్యాక్సిమం పాస్టర్ గారు ఉంటారు.
హ్మ్.
అందుకని రోమన్ క్యాథలిక్స్ ఉండే ఇది కేరళ.
ఓకే.
క్యాథలిక్స్ ఉంటారు, ప్రొటెస్టెంట్స్ ఉంటారు, వాళ్ళు కూడా white and white dress, mother father ఉంటారు కదా, వాళ్ళందరూ వేసుకుని ఈ అట్మాస్ఫియర్ ఉండేది అక్కడే.
హ్మ్. ఓకే.
అంచేత ఆ ఎడ్యుకేషన్ వాళ్ళ వాళ్ళ వాళ్ళు కొంచెం అది బాగుంది కాబట్టి, మెచ్యూర్డ్ పీపుల్ కాబట్టి బా ప్లస్ భావన చాలా చక్కగా ఉండేది, చక్కగా మంచి actress తను యాక్చువల్గా.
హ్మ్. హ్మ్.
తను ఇక్కడికి వచ్చేటప్పటికి అంత రెమ్యూనరేషన్ లేవు కదా ఇప్పుడున్నంత కోట్లు కోట్లు.
అవును.
ఇందాక మీరు నయనతార గురించి అడిగారు కదా, అంత సీన్ లేదు, ఇప్పుడు మారిపోయింది.
అవును.
ఆ అమ్మాయి ఆల్రెడీ ఫార్టీ ఫైవ్ అంత ఉండి ఉంటుంది, ప్లస్ కొంచెం పెద్ద అమ్మాయి అమ్మాయి ఇప్పుడు ఉంటుంది, కొంచెం షార్ట్గా ఉండేది.
హ్మ్.
ఈ ఇన్సిడెంట్ తర్వాత పాపం పాపులారిటీయో పాపులారిటీ కాదు, bad and good, bad and ugly కూడా వచ్చినాయి. కానీ ఆ అమ్మాయి గురించి అగ్లీ మాట కూడా ఏమి లేదు, అతనిదే తప్పు.
హ్మ్. ఓకే.
ఈ అమ్మాయి మీద ఈ విధంగా ఇటువంటి అటెంప్ట్ చేయించి ఆ అమ్మాయిని బదనాం చేయడానికి ట్రై చేసింది.
హ్మ్.
అతని కెరీర్ కూడా దెబ్బతింది.
ఓకే.
కెరీర్ అంటే డబ్బుల ప్రకారంగా పోయి ఉండవు కానీ బట్ చాలా పెద్ద కేసే అయ్యింది అతని మీద.
హ్మ్.
కానీ చాలా చాలా తర్వాత మొత్తం కేరళ అంతా బ్యాడ్ బాగా ఆడుకున్నారు.
హ్మ్.
ఎందుకంటే ఒక అమ్మాయికి జరిగింది అది అన్యాయం కదా.
హ్మ్.
సో ఆ విధంగా మీరు అడిగింది ఈ అమ్మాయికి ఎందుకు రావట్లేదు అంటారా?
లేదు. <smacks lips> ఆ ఇన్సిడెంట్ గురించి అడిగాను నేను యాక్చువల్లీ.
ఆ ఇన్సిడెంట్ అంటే ఇదే ఇదే ఆ అమ్మాయి ఆ షూటింగ్లో నవ్వుకుంటారట అతను చూసి.
ఓకే.
ఆ అమ్మాయిది కొంచెం మిస్టేక్ ఉంది యాక్చువల్గా, మిస్టేక్ ఏమో సరదా నవ్వుకుంటారు, ఏదో జరుగుతూ ఉంటుంది ఫ్లోర్లోను.
హ్మ్.
అక్కడికి ఇద్దరు కుర్చీ కుర్చీలు ఇక్కడ కుర్చీలు అక్కడ వేసి మాట్లాడుకుంటారు. అతను అతని వైఫ్ కూడా ఏదో ఇతనంటే కొంచెం అసమ్మతి ఏదో జరిగినట్టుంది మొత్తానికి.
హ్మ్.
పిచ్చపాటి ఏం మాట్లాడుకుంటారు, intruding to somebody else's life, ఇంకొకళ్ళు పర్సనల్ లైఫ్ మాట్లాడుకోవడమే ఇండియాలో ఎక్కువ.
general casual టాకే ఉంటది. హ్మ్. హ్మ్.
మీకు అర్థమైంది ఇప్పుడు?
హ్మ్.
ఫ్లైట్ ఎక్కామనుకోండి, ఎక్కిన వెంటనే మా ప్రొడ్యూసర్ ఉండేవాడు, అది వీడికి భాష రాకపోయినా కూడా పక్కన అమెరికా అయినా కూడా పెళ్ళయిందా అని అడుగుతాడు అమెరికన్.
హ్మ్. హ్మ్.
What
హ్మ్.
వాళ్ళకి ఏముంది లేదు కదా.
హ్మ్.
ఒక ప్రొడ్యూసర్ ఉన్నాడు, అతను వేరే అస్తమని చెప్పడం ఎందుకని, ఫ్లైట్ దిగే లోపల అమెరికా వెళ్ళే లోపల ఆ అమ్మాయి వీడికి ఫ్రెండ్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఆ అమ్మాయికి రెండు మూడు తెలుగు మాటలు వచ్చేస్తాయి, వీడికి ఇంగ్లీష్ రాదు.
హ్మ్.
అటువంటి క్యారెక్టర్లు కూడా ఉంటారు యాక్చువల్గా. మనం ఎక్కువ సెంటి, నీకు పెళ్ళి అయిందా, పిల్లలు ఎంతమంది, మూడా నాలుగా రెండా అడుగుతాడు అనమాట.
ఓకే. హ్మ్. హ్మ్.
అదేందా? ఇటువంటి వ్యక్తిగత జీవితాలు మాట్లాడుకునేది ఎక్కువ ఎక్కడ జరుగుతుంటే మన ఇండియాలో, అందులోనే ఆంధ్రాలో ఎక్కువ జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అదే మీకు అక్కడ అప్పుడు కేరళలో కూడా ఈ సౌత్ ఇండియాలో ఒకరి గురించి ఒకటి మాట్లాడుకుంటున్నారు. అది వాడికి వాడు బాగా అఫెండ్ అయిపోయాడు.
హ్మ్.
అఫెండ్ అవడంతో మరి లేకపోతే ఎలాగ ఎలా చేస్తాడు ప్లాన్ చేసి, అతను అప్పుడు already established actor cum producer cum డబ్బులు బాగా సంపాదించాడు అనమాట.
హ్మ్. హ్మ్.
బాగుంటాడు దిలీప్, దిలీప్ అనుకోండి, దిలీప్ కాదు ఎవరో అలాగా ఎవరు somebody, I forgotten his name.
హ్మ్.
So అది పెద్ద ఇష్యూ అయిపోయింది, కొంతకాలం మర్చిపోయారు.
ఓకే. హ్మ్.
మొన్న మళ్ళీ ఏదో జరిగితే మొన్న మళ్ళీ అడిగాను నేను ఎవరు క్వశ్చన్, నేను ఇదే చెప్పాను actual, she a good actress, చాలా బాగుంటుంది తను యాక్చువల్గాను.
హ్మ్. హ్మ్.
But that but what happened అనేది మనకు తెలియదు యాక్చువల్గా.
Okay. Okay.
We really don't know what exactly.
Okay.
But ఆ case was still like that. ఆ అమ్మాయి తరపున ఎక్కువ మాట్లాడారు ఎంటైర్ కంట్రీ అంతా దాని తన because తనకే అన్యాయం జరిగింది అక్కడ.
ఓకే. హ్మ్. హ్మ్.
దానికి ముందు ఏం జరిగింది అనేది నాకు కొంచెం తెలుసు కాబట్టి చెప్పాను.
ఓకే.
షూటింగ్లో ఇలా జరిగిందని చెప్పేసి తను అతని యొక్క ఫస్ట్ వైఫ్ వాళ్ళు ఎలా చేశారనే దాని గురించి కొంచెం కొంచెం చెప్పాను అంతే.
హ్మ్. ఓకే.
అది కూడా అథెంటిక్ కాదు, మనం విన్న నిజాలే చెప్తాం కాబట్టి అదే చెప్పాను యాక్చువల్గా.
హ్మ్. హ్మ్.
అది చెప్తే బట్ తనకి క్యారెక్టర్ మీద మచ్చలేదు, భావనకు ఎప్పుడూ లేదు.
ఓకే. సో, ఫ అన్ హ్మ్.
మంచి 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 సినిమాలు చేసింది.
హ్మ్.
ఇక్కడ కృష్ణవంశీ సినిమా చేసిందా?
అవునండి. 'మహాత్మా'.
చేసిందా?
హ్మ్.
ఏం సినిమా అది?
'మహాత్మా'.
బట్ గుడ్ actress తను యాక్చువల్గా.
ఓకే.
అది గుడ్ actress, మంచి బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చింది అమ్మాయి. ఎందుకంటే సంస్కారమైన బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చింది యాక్చువల్గాను.
హ్మ్.
సో అందుకంటే that that's what the స్టేట్లో ఉన్న కల్చర్ వాళ్ళ మీద ఎంత ఇన్ఫ్లుయెన్స్ అనేది అక్కడ తెలుస్తుంది, వాళ్ళ యొక్క ప్రవర్తన.
హ్మ్. ఓకే.
వాళ్ళు సాధారణంగా అక్కడి నుంచి వచ్చిన యాక్టర్స్లు బాగానే ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు కీర్తి సురేష్ చాలా బాగుంటుంది, వాళ్ళ మదర్ actress అంతా అన్నీ తెలుసు కదా వాళ్ళకి.
అవును. హ్మ్.
అలాగా Bhavana was suppose to be a fine actress తను.
ఓకే.
తనకి ఇలాగ జరగడం అనేది దురదృష్టం.
హ్మ్.
దానికి తన తన ప్రోద్బలం కూడా ఉందంటారు.
ఓకే.
తను కొద్ది కొద్దిగా ఇన్సల్టింగ్గా అతనితో ప్రోవకేటివ్గా ఉంట ఉంది కాబట్టి, ప్రోవకేటివ్ ఏంటంటే అది కొంచెం క్రిటిసైజ్ చేసే టైప్లో ఉందట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు అందుకు ఆ విధంగా చేసేట అంటారు. మరి I don't know how far it is.
okay.